Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, నా జీవితంలోని కొన్ని పేజీలు అనే సిరీస్ని అయితే మొదలు పెడతానండి. ఈ రోజు నుంచి ఎవ్రీడే ఒక ఆ వీడియోలో నా లైఫ్లో జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటిగా అయితే నేను చెప్తాను. ఓకే అండి, ఫస్ట్ ఈరోజు టాపిక్ అయితే మనం వచ్చేసినట్లయితే, ఫస్ట్ నా క్వాలిఫికేషన్ అయితే టెన్త్ క్లాస్ ఉండేది. ప్రజెంట్ నా క్వాలిఫికేషన్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఎంఏ ఇంగ్లీష్. నా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, నేను టెన్త్ క్లాస్గా ఉన్న నా జర్నీ అనేది ఇక్కడ వరకు ఎలా వచ్చింది, మధ్యలో నేను ఫేస్ చేసిన ఏవైతే ఇబ్బందులు ఏమేమి ఉన్నాయి యాజ్ ఏ మదర్గా అండ్ యాజ్ ఏ స్టూడెంట్గా, అండ్ నేను ఏంటి అని అంటే టీచర్గా కూడా వర్క్ చేస్తున్నానండి. యాజ్ ఏ టీచర్గా నేను పడిన స్ట్రగుల్స్ ఎలా ఉన్నాయి, కానీ ప్రతి ఒక్క స్ట్రగుల్ నుంచి నేను ఎలా ఓవర్కమ్ అయ్యాను అండ్ ఏం నేర్చుకున్నాను, ఇవన్నీ కూడా సిరీస్లో వన్ బై వన్ నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ థింగ్, నాకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్లో ఉన్నప్పుడు నాకు అనిపించేది, ఇంకా ఇంతేనా, ఇంకా లైఫ్లో నా లైఫ్లో ఇంకా మార్పులు రావా, నేను ప్రతి చిన్న విషయానికి ఇంకొకరి మీద ఆధారపడాలా, నాకంటూ సొంతగా స్వేచ్ఛగా ఫైనాన్షియల్ స్వేచ్ఛ రాదా అంటే, ఇంట్లో వాళ్ళైతే మనీ ఇచ్చేవాళ్ళు ఖర్చులకి అన్నిటికీ, బట్ అన్నిటికీ నేనైతే అడగలేకపోయేదాన్ని. అంటే నా మీద నాకు కొంచెం కోపం రావడం మొదలైందనమాట. నాలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతూ వచ్చేదనమాట. నేను ప్రతిదానికి ఇంకొకరి మీద ఆధారపడాలి, అలా కాకుండా నాకంటూ నేను ఏం చేయగలను అన్న ఆలోచన అయితే నాలో మొదలయ్యింది. అప్పుడు నా యొక్క ఫోకస్ అంతా ఏంటి అని అంటే, నాకు ఏ పని వచ్చు, నేను ఏది చేయగలను అనే దాని మీద పడ్డం మొదలైందనమాట. అలా నన్ను నేను రీచెక్ చేసుకున్నప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే, ఆ రోజు నేనున్న సిట్యువేషన్స్లో మా వైపు వాళ్ళంతా కూడా ఏంటంటే వ్యవసాయం అని, టైలరింగ్ అని అలా చేస్తున్నారు లేడీస్ అంతా. వ్యవసాయం అయితే నేను చేయలేను, ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ కాబట్టి నా వల్ల కాదు. నేను పెరిగిన వాతావరణానికైతే వ్యవసాయం చేయలేను. నెక్స్ట్ టైలరింగ్, అది కూడా నా వల్ల కాదు. ఆ రెండు అయితే ఫిక్స్, అవి రెండు చేయలేను. ఇంకేం చేయగలను, చదువుకు సంబంధించినవి ఏమైనా చేయాలి. చదువుకు సంబంధించినవి ఏమైనా చేయాలి అని అంటే మెయిన్ థింగ్ నాకు క్వాలిఫికేషన్ ఉండాలి. క్వాలిఫికేషన్ చూస్తే ఓన్లీ టెన్త్ క్లాసే నాకు ఉంది. ఇంటర్మీడియట్ వచ్చేసి డిస్కంటిన్యూ. అక్కడ మొదలైందనమాట ఆలోచన, సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి. అప్పుడు ఏంటి అని అంటే మేము పేపర్ వేయించుకునే వాళ్ళం అనమాట. ఇంట్లో టీవీ కూడా లేదు. ఆ పేపర్లో యాడ్స్ పేపర్లో ఏంటి అని అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి డిస్టెన్షన్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి యాడ్స్ వస్తూ ఉండేవన్నమాట. ఆ యాడ్స్లో నుంచి నెంబర్స్ కలెక్ట్ చేసుకొని వాళ్ళకి కాల్స్ చేసి డీటెయిల్స్ కనుక్కుంటూ ఉండేదాన్ని. అలా నా యొక్క లైఫ్ అనేది మొదలైందనమాట. వాళ్ళకి ఫోన్ చేయడం, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకోవడం, అది కలెక్ట్ చేసి పెట్టుకోవడం, ఇలా డైలీ నా పని అదేనమాట. పేపర్స్లో ఏమేమి యాడ్స్ ఉన్నాయి, స్టడీస్కి సంబంధించి ఏమేమి ఉన్నాయి, వాటి గురించి సెర్చ్ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అంటే నేను ఎలా నా క్వాలిఫికేషన్ పెంచుకోవాలి ఏంటి అనే దాని మీద నా ఫోకస్ అంతా ఉండేది. అప్పటికి నాకు పిల్లలు ఏంటి అని అంటే చాలా చిన్న పిల్లలు అనమాట. మా ఇద్దరు పిల్లలకి పెద్ద డిఫరెన్స్ కూడా లేదు. ఇద్దరు చిన్న పిల్లలు అవ్వడం వల్ల వాళ్ళని చూసుకుంటూ వీటి మీద కూడా అయితే నా ఫోకస్ అంతా పెట్టున్నాను అనమాట. అలా చూసుకుంటూ ఉన్నాను, వాళ్ళకి కాల్స్ చేసి అడుగుతున్నాను. బట్ ప్రజెంట్ ఉన్న నా సిచ్యువేషన్కి తగినట్టుగా అయితే నాకు ఆపర్చునిటీస్ అనేది లేవు. నేనైతే వెళ్ళి అక్కడికి వెళ్ళి చదవలేను కాబట్టి ఖచ్చితంగా నేనైతే ఓపెన్లో చేయాలి అని అయితే డిసైడ్ అయిపోయాను. దాని గురించి అయితే సెర్చ్ చేసుకుంటూ ఉన్నాను. బట్ వన్ డే ఏంటి అని అంటే ఒకరు లిఫ్ట్ చేసి, కాల్ లిఫ్ట్ చేసి అవతల ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, మీ క్వాలిఫికేషన్ ఏంటమ్మా అని. నేను టెన్త్ క్లాస్ వరకు అయితే చదివానండి, ఇంటర్ డిస్కంటిన్యూ, రెగ్యులర్గా వెళ్తూ డిస్కంటిన్యూ అండి, ఎందుకంటే మ్యారేజ్ అయిపోయింది, వెంటనే పిల్లల వాళ్ళు డిస్కంటిన్యూ అని చెప్పాను. ఆ సార్ నాతో ఏం చెప్పారు అని అంటే, అమ్మ మీరు ముందు ఈ ఆలోచన మానేయండి డిస్టెన్షన్లో చేయాలి అని. ఎందుకు అని అంటే మళ్ళీ మీరు మొత్తం ఫస్ట్ నుంచి చేసుకోవాలి, ఆల్రెడీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది, లాస్ట్ ఎగ్జామ్స్ వరకే రాయలేదు అన్నారు కాబట్టి మీరు అసలు ఒక్కసారి వెళ్ళి మీ కాలేజ్ వాళ్ళని కన్సల్ట్ అవ్వండి, తర్వాత మీరు రెగ్యులర్లోనే మీరు సర్టిఫికేట్ పొందే అవకాశం ఉంటుంది అని చెప్పి అయితే ఆ సార్ చెప్పారు. ఆ సార్ ఆ మాట చెప్పేంతవరకు నాకు ఆ విషయం కూడా నాకు తెలియదు అనమాట. అంటే ఇలా కూడా ఒక ఆప్షన్ ఉంది, మనం చెయ్యొచ్చు అన్న ఇది కూడా నాకు తెలీదు. ఓకే అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ కాలేజ్కి వెళ్ళడానికైతే రెడీ నేనైతే. కానీ ఇంట్లో పర్మిషన్ అడగాలి కదా, అప్పటి వరకు అసలు ఇలాంటి ఒక డెసిషన్ తీసుకున్నాను అని చెప్పి ఇంట్లో ఎవరికి షేర్ చేయలేదు. ఇప్పుడేంటి అని అంటే ఫస్ట్ థింగ్ అక్కడ నాకు టాస్క్ మొదలైందనమాట. ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకొని ఒకరికి వచ్చేసి ఫైవ్ మంత్స్, ఇంకొకరికి వచ్చేసి వన్ ఇయర్ దాటిందనమాట. ఒకరికి వచ్చేసి వన్ ఇయర్ దాటింది, ఇంకొకరికి ఫైవ్ మంత్స్. అలా ఒక చిన్న పిల్లల్ని ఇద్దరిని పెట్టుకొని ఇప్పుడు నేను నా మెయిన్ టాస్క్ అనమాట, నేను ఇంట్లో ఒప్పించుకొని మూవ్ ఆన్ అవ్వడం. ఇక్కడ నుంచి నాకు మొదలైన టాస్క్స్ ప్రతి క్షణం కూడా ఒక్కొక్క టాస్క్తో నా లైఫ్ అయితే ఫుల్ అయిపోయింది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు నా జీవితంలోని మరొక పేజీని అయితే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. Thank you so much for watching.